మీరు ఏ దేవతలన్నా కొలుచుకోండి, ఎవరినన్నా పూజించుకోండి, నాకు అనవసరము. చెప్పాను చెప్పాను మీరు వింటే వినండి, లేకపోతే లేదు. నేను నా కుటుంబం మాత్రము యెహోవాను మాత్రమే సేవిస్తాం. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదని. ఈరోజు ప్రియ సోదరి మాటలు వింటున్న ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునితో నడిస్తే నీవేగా నీ కుటుంబం, నీ బంధువులు, రక్త సంబంధులు అందరు కూడా దేవుని కొరకు నిలబడతారు. హల్లెలూయా. దేవుని పరిచర్యలో వాడబడతారు. అది చాలా ప్రా ఎందుకంటే దినాలు ఎట్లా తెలుసా, పొట్టు వలె గతించిపోతున్నాయి. ప్రభు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, రేపే రావచ్చు. హల్లెలూయా. అక్కడ జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. యేసు ప్రభువును యందు విశ్వాసం ఉంచిన నీవు, మారు మనసు పొందిన నీవు, బాప్తిసం తీసుకున్న నీవు, ఆత్మచేత నింపబడిన నీవు, నీ జీవితం దేవుని కొరకు ఏ విధంగా నడుస్తున్నావు అది చాలా ప్రాముఖ్యమైనది. నీ కుటుంబం పోషించడానికి కాదు, లేకపోతే నీ కుటుంబం మాత్రమే మంచిగా చక్కగా సంతోషంగా జీవించడం కాదు. ప్రభు ప్రభు నీ దగ్గర నుంచి కోరదేంటో తెలుసా? నీ దగ్గర నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటో తెలుసా? నువ్వు దేవుని కొరకు ఎలాంటి నడక నడుస్తున్నావు అది చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు దేవుని కొరకు ఎలాంటి నడక నడుస్తున్నావు, అందరు జాగ్రత్తగా వినండి వెనక ఉన్నవారు. నువ్వు దేవుని నడక, నువ్వు దేవుడు నడిచే నడకగా నువ్వు నడక ఉంటే నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు మన జీవితాలు, కుటుంబాలు శ్రమల గుండా, సమస్యల గుండా, భయంకర పరిస్థితి గుండా పోవడానికి కారణం ఏంటో తెలుసా? కుటుంబం అంతా ఎట్లా ఉండలేదు, దేని దేని కొరకు వారు చేయడానికి, దేన్ని చేయడానికి ఇష్టపడట్లేదు తెలుసా? దేవుని పని చేయడానికి ఇష్టపడట్లేదు ప్రియదండి. చాలా బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు. హల్లెలూయా. వేదన అనిపిస్తుంది. రక్షించాడు దేవుడు నిన్ను, ఆ నిత్య నరకానికి వెళ్లకుండా దేవుడు నిన్ను రక్షించాడు. అయితే రక్షించిన దేవునికి నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు ఎప్పుడైనా ఆలోచించావా? నన్ను రక్షించాడు, నరకానికి పాత్రలు కాకుండా ఇంతవరకు నన్ను కాపాడాడు, అయితే దేవునికి దేవునికి నేను ఏం చేయాలి ఎప్పుడైనా ఆలోచించావా?
అమ్మో నేను నా కుటుంబం బస్ అంతే చాలు, ఎవరు ఎట్లనా పోని అనుకుంటా కొన్నిసార్లు. అయితే ప్రభు అంటున్నాడు, హనోకు ఏం చేశాడంట, వారికి చెప్పింటాడు, అక్కడున్న ప్రజలకు మీరు మారు మనసు పొందండి, క్రీస్తుని నమ్ముకోండి, దేవుని మాటల ప్రకారం జీవించండి, మీరు ఈ ఓడలోకి వస్తే మీ జీవితాలు కట్టబడతాయి, మీరు రక్షణ పొందుతారని చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు, దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు కట్ట ఓడ కట్టడంలో మునిగిపోయాడు ఈ నోవహు. అలాంటి పరిస్థితిలో ఎవరు వినలేదో మాట. ఎంత భయంకరమైన విషయం చూడండి. ఒక నీతి మంత్రుడు, నీతి మంతుడు, నిందారహితుడు, దేవునికి ప్రియమైన వ్యక్తి అయిన నోవహు చెప్పిన మాటలు ఎవ్వరు వినలేదు. ఈరోజు కూడా చాలామంది అట్లే ఉన్నారు. సేవకులు చెప్తే వినరు మాటలు, దేవుని బిడ్డలు చెప్పిన మాటలకు లోబడరు. ఇది చేయంటే ఇది చేయరు, నెక్స్ట్ వేరేదే వారికి ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఇక్కడ కూర్చోండి అంటే అక్కడ కూర్చోరు, వేరే చోట పోయి కూర్చుంటారు. ఎంత భయంకరమైనది అంటే చూడండి, ఆ నోవా దినాల్లో ఆ దే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి, నిందారహితుడు, నీతిమంతుడు చెప్పిన మాట వారు ఎవ్వరు వినలేదు. హల్లెలూయా. ఆ నీతిమంతుడు చెప్పిన మాట ఎవ్వరు వినలేదు, చెవిని పెట్టుకోలేదు. ఎప్పుడైతే వర్షం స్టార్ట్ అయిందో డోర్ క్లోజ్ చేశాడు దేవుడే, ఆ ఓడ తలుపులు మూసేశాడు. ఇక వాళ్ళు వర్షం వస్తుంటే పరిగెట్టుకుంటూ అందరూ ఆ ఓడ దగ్గరకు వచ్చి ఉంటారు. నిజమేనా? హల్లెలూయా. పరిగెట్టుకుంటూ ఏం చేస్తున్నారు? నోవా ఓడ దగ్గర ఎందుకు అయ్యా రక్షించయ్యా రక్షించని గట్టిగా మొత్తుకున్నా ఆ నోవహు ఓడ ఆ తలుపులు మూయలేదు. ఇదో ఎవరు మూసారు? దేవుడు మూసాడు కాబట్టి నోవా తెరవలేదు. అందరు కూడా ఏమయ్యారు? విడబడ్డారు. అందరు కూడా ఆ ప్రచండ ఆ వర్షంలో అందరు కూడా ఏమయ్యారంట? చనిపోయారు. పర్వతాలు, కొండలు, చేమలు అన్నీ కూడా ఏమయ్యాయి? మునిగిపోయాయి. ప్రియదేని బిడ్డ, ఎంత భయంకరమో. ఇక్కడ ప్రియ సోదరి, దేవునితో నడిస్తే మన ఉత్తమమైన వారము. హల్లెలూయా. దేవునితో ఎప్పుడైతే మన నడక ఉంటుందో, ఆయన నడకలాగా నడుస్తామో మనం దేవునికి ప్రియమైన వారం. ఇప్పుడు చూడండి, మనం క్లాస్లో, కా స్కూల్లో, కాలేజీలోకి వెళ్తాం. టీచర్ చెప్పినట్లు నువ్వు వింటే, టీచర్ చెప్పినట్లు, ఫ్యాకల్టీ చెప్పినట్లు నువ్వు వింటే టీచర్స్ ఎంత సంతోషం ఒకసారి ఆలోచించండి. టీచర్ చెప్పినట్లు కాకుండా ఇది చేయమంటే అది వేరే చేస్తే టీచర్ ఎంత కోపపడతాడో మీరు ఒకసారి ఆలోచించండి. ఇంకా నెక్స్ట్ టైం పిలుస్తాడా టీచర్ ఆ అబ్బాయిని, అమ్మాయిని? ఎందుకు? మొట్టమొదటి పిలిచినప్పుడు పలకలేదు, చెప్పిన మాట వినలేదు కాబట్టి ఇంకెప్పుడు పిలిచాడు టీచర్. అదేవిధంగా సేమ్ మనం కూడా దేవుడు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడకపోతే ఇంకెన్నడూ దేవుడు పిలిచాడు. జాగ్రత్త, ఇంకెన్నడూ పిలిచాడు. ఎప్పుడైతే దేవుని విధేయత చూపి నువ్వు జీవిస్తావో, లోబడతావో, నెక్స్ట్ టైం కూడా పదే పదే నిన్ను పిలవడానికి దేవుడు ఇష్టపడతాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరదు. ఇప్పుడు అడుగు, నీ మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను, ఆ దేవుని పిలుపు లోబడుతున్నావా, లోబడట్లేదా? చేతులు ఎత్తండి, మీ చేతులు. ఎంతమంది లోబడుతున్నారు?
దేవుడు పిలుస్తున్న పిలుపుకు లోబడుతున్నారా? ఎట్లా పిలుస్తాడు దేవుడు? దేవుడు ప్రత్యక్షమై నేను ఈ పని చేయి, ఈ పరిచర్య చేయి అని చెప్తాడా? ఎట్లా చెప్తాడండి? గట్టిగా నాకు వినబడట్లేదు. దేవుడు దైవజనుల ద్వారా, పరిస్థితుల ద్వారా, నువ్వు దేవుని సన్నిధిలో దేవుని వాక్యం చదువుతుంటే దాని ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు దేవుని సేవకుని మాట వినకపోతే తర్వాత పిలుస్తాడా సేవకుడు? తర్వాత నీకు పని అప్పగిస్తాడా? ఒక ప్రాముఖ్యమైన పని నీకు అప్పగిస్తాడా? అప్పగించడు. జాగ్రత్త. కాబట్టి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఎప్పుడైతే దేవునితో నడుస్తామో, దేవుడు పిలుపుకు లోబడి ఎప్పుడైతే నడుస్తామో, నీ జీవితం ఒక విప్లవ విప్లవాత్మకమైన జీవితంగా మారుతుంది. నీ జీవితం దేవుడు గొప్పగా మారుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఎవరు ఉత్తములు? ఎవరైతే దేవునితో నడుస్తారో. ఈ లోక సంబంధమైన నడక కాదు, లోకస్తులు నడిచినట్లు నడిస్తే నువ్వు ఫెయిల్ అయిపోతావు. జాగ్రత్త. దేవుడు ఏ విధంగా నడుస్తున్నాడో అలాంటి నడక నడవాలి. మూడోదిగా మనం చూద్దాం, ఆదికాండం పదిహేడు ఒకటి చూద్దాం. మూడోదిగా ఆదికాండము పదిహేడో అధ్యాయము ఒకటో వచనం.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
అబ్రాము తొమ్మిది తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
యెహోవా అతనికి ప్రత్యక్షమై,
యెహోవా అతనికి ప్రత్యక్షమై,
నేను సర్వశక్తిగల దేవుడను,
నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు
నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము
నిందారహితుడవై యుండుము.
ఉండుము.
హల్లెలూయా. ఈ అబ్రాహాము ఎలాంటి నడక నడిచాడు? ఎలాంటి జీవితం జీవించాడు? ఎందుకు అబ్రాహాము దేవునికి ఉత్తమమైన వ్యక్తిగా ఉన్నాడు చెప్పండి? ఎందుకున్నాడు అబ్రాహాము చెప్పండి? అబ్రాహాం అంటే ఎవరు అని చెప్తామండి మనం? అబ్రాహాం అంటే ఏమని పిలుస్తాం? యా విశ్వ విశ్వాసులకు విశ్వాసులకు తండ్రి అని పిలుస్తాం. అబ్రాహాంలో ఏముంది? విశ్వాసం. కాబట్టి విశ్వాసపు నడక ఎవరైతే నడుస్తారో వారు ఉత్తములు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. విశ్వాసంతో మనం అడుగు ఏం చేయాలని? నడవాలి, అడుగు వేయాలి. ఈరోజు మన విశ్వ మనలో విశ్వాసం లేదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా, హెబ్రూస్ కదా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యం. దేవునికి ఇష్టడుగా ఉండాలంటే నీలో ఉండాల్సిన ప్రాముఖ్యమైన గుణం విశ్వాసం, ఫెయిత్. ఫెయిత్ మనకు కావాలి. ఈరోజు చాలామందికి ఫెయిత్ లేదు. దేవుడు చేస్తాడో చేయడో చూద్దాం, నా జీవితంలో నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడో లేదో, నా రోగం పోతుందో లేదో, ఇలాంటి అవిశ్వాసంతో ఉన్నారు. కాబట్టి మన రోగాలు పోవట్లేదు ప్రియదేని బిడ్డ, మనకున్న బాధలు పోవట్లేదు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు ఎలా నువ్వు ఉత్తమమైన వ్యక్తిగా వ్యక్తిగా వ్యక్తి స్త్రీగా ఉండాలంటే నువ్వు ఎట్లుండో తెలుసా? విశ్వాసంతో నువ్వు జీవించాలి, విశ్వాసపు నడకను నడవాలి అబ్రహాములాగా. ఇక్కడ అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవైయుండుము, నాకును నీకును మధ్య నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. ఒక కవనెంట్ చేసుకున్నాడు దేవుడు అబ్రహాముతో. హల్లెలూయా. ఏం చేశాడు? ఒక నిబంధన, కవనెంట్, ఒక నిబంధన చేసుకున్నాడు. హల్లెలూయా. తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? నేను సర్వశక్తి గలన దేవుడు, నా సన్నిధిలో నడుచుచూ నువ్వు నిందారహితుడిగా ఉండు. దేవుడు ఒక మాట మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఆ మాటకు ఒబే చేశాడు అబ్రహాం. హల్లెలూయా. ఆ మాటకు విన్నాడు, లోబడ్డాడు. వెంటనే ఏం చేశాడంటే, నేను నిన్ను నేను సర్వశక్తి గలవాడను, నిందారహితుడిగా ఉండు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీలో ఏ పాపము కనబడ్డానికి వీల్లేదు, నీలో ఏ నీవు ఏ పాపము చేయడానికి వీల్లేదు, నీవు నిందారహితుడుగా ఉండాలి అని ప్రభు చెప్పినప్పుడు, యెహోవాకు ప్రత్యక్షమై అబ్రహాంతో చెప్పినప్పుడు, ఎలాంటి మాట అయితే ప్రభు అబ్రహాంతో చెప్పాడో ఆ మాట ప్రకారమే అబ్రహాము జీవించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాంటి ఏ విధంగా ప్రభు మాటను వింటున్నావు, లోబడుతున్నావు? నిన్న గడిచిన రోజు ఎంతమంది బాప్తిస్మాలు తీసుకున్నారండి? ఫార్టీ మంది కదా, నలభై మంది బాప్తిస్మాలు తీసుకున్నారు. బాప్తీసం తీసుకుపోయినా తీసుక తర్వాత ఇంక అయిపోయిందా? కంప్లీట్ అయిందా వారి పని? లేదు. కొంతమంది అనుకుంటారు బాప్తీసం తీసుకుంటే నేను అయిపోయింది, ఇంకా నాకు పరలోకం వస్తుంది, రా నిత్యరాజ్యం వస్తుంది అనుకుంటారు. పొరపాటు ప్రియదేని బిడ్డ, నువ్వు బాప్తీసం తీసుకున్న నాట నుంచి నీ ఈ శ్రమలు ఏమో తెలుసా, ప్రారంభమవుతాయి. కష్టాలు ప్రారంభం. బాప్తీసం తీసుకుంటే కష్టాలు పోవు, కష్టాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే దేవుడు పరీక్షిస్తుంటాడు, శోధిస్తుంటాడు. కాబట్టి నీ ఇంకా శ్రమలు సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి ప్రియదేని బిడ్డ. కాబట్టి ఆ శ్రమలను భరించే శక్తితో నువ్వు నింపబడాలని ప్రభు ఇష్టపడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా. కాబట్టి బాప్తీసం తీసుకున్న మనం అందరము ఏం చేయాలో తెలుసా? దేవుని యొక్క సువార్తను ప్రకటించేవారిగా ఉండాలి. విశ్వాసంలో మనం అడుగులు వేస్తూనే ఉండాలి, విశ్వాసపు నడక నడుస్తూ ఉండాలి. అబ్రాహాం ఎంత గొప్ప విశ్వాస వీరుడంటే తొంభై తొమ్మిది సంవత్సరంలో నూరు సంవత్సరాల్లో కొడుకు పుట్టాడు. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన అలాంటి విశ్వాసం ఈరోజు మనందరికి కావాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంత విశ్వాసపు నడక అంత దీవించబడ్డానికి కారణం నోవహు విశ్వాసంతో జీవించాడు. ఎన్ని శ్రమలు వచ్చినా బాధలు వచ్చినా తన విశ్వాసాన్ని ఏం చేయలేదు, వదులుకోలేదు. హల్లెలూయా. కాబట్టి ప్రభు నేర్పిస్తున్నాడు మనము మన ఉత్తములుగా ఉండాలంటే మన విశ్వాసంతో ఏం కావాలి? నానాటికి ఒకరోజు విశ్వాసం ఉంటే నెక్స్ట్ రోజు నీ విశ్వాసం లేకుండా ఉంటే అది వేస్ట్. నానాటికి విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోనికి మనం ఏం కావాలి? నడుస్తూనే ఉండాలి. హల్లెలూయా. కాబట్టి వారంటే ఎవరైతే విశ్వాసంలో దేవుని కొరకు జీవిస్తారో, విశ్వాసంతో వారు ఎదుగుతారో, విశ్వాసంతో వారు నడక ఉంటుందో వారందరినీ దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. వారందరినీ గొప్ప దేవుడు గొప్పగా దీవిస్తాడు. వారి హృదయ వాంఛలను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తీరుస్తాడు. ఈరోజు ఉత్తమురాలుగా ఉత్తముడుగా పిలిపించుకోవాలంటే బాప్తిసం తీసుకుంటే కాదండి, రక్షణ పొందితే కాదు. ఏం కావాలి తెలుసా? కొన్ని గుణాలు కలిగి ఉండాలి. ఒక మంచి గుణాలు మనం కలిగి ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, దేవుని నమ్ముకున్న బిడ్డలుగా దేవుడు మళ్ళీ ఏ విధంగా చే చేయాలని ఆశ కలుగుతూ కలిగి ఉంటాడో తెలుసా? మనం పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు ఆశ కలిగి ఉంటాడు. మనం పవిత్రులుగా ఉండాలని దేవుడు కోరుతూ ఉంటాడు. నన్ను నమ్ముకున్న బిడ్డ ఎన్నడూ కూడా పాపం చేయడానికి వెళ్ళకూడదు. నే నన్ను నమ్ముకున్న బిడ్డ ఎన్నడూ పాపము చేయకూడదు, నాకు విరోధంగా ఉండకూడదు. ఎప్పుడు మన దగ్గర నుంచి ఆయన ఎక్స్పెక్ట్ చేసింది ఏంటో తెలుసా? ఒక ఉత్తమమైన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. నువ్వు ఉత్తమమైన వ్యక్తిగా ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. అందుకే ఈ ప్రయాస ప్రతిరోజు రావాలా మనము? నిన్న అయిపోయింది, ఈరోజు కూడా రావాలా? ఎందుకు వస్తున్నా? దేవుడు మళ్ళీ మోల్డ్ చేస్తూ ఉంటాడు. ప్రియదేని బిడ్డ, నువ్వు దేంట్లో బలహీనంగా ఉన్నావు, ఆ బలహీనతలోని తప్పించడానికి ప్రభు మళ్ళీ మోల్డ్ చేస్తూ ఉంటాడు. తన ఇష్టానుసారంగా ఏం చేస్తుంటాడు? ఒక పాత్రగా, పనికొచ్చే పాత్రగా నిన్ను చేస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదా. హల్లెలూయా. అంటే ఆ విధంగా అలాంటి ఆ పనికొచ్చే పాత్రగా ఉండాలంటే ఏం చేయాలి? విశ్వాసంలో నడవాలి. హల్లెలూయా. నాలుగోదిగా చూద్దాం మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై మూడో వచనం. చివరిగా ఒక మాట మా మనం చూసుకొని ముగిద్దాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా,
బలా నమ్మకమైన మంచి దాసుడా,
మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి
నీవి కొంచెంలో నమ్మకంగా ఉంటివి,
ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద
నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను,
నియమించెదను, నీ యజమానుని సంతోషములో
నీ యజమాని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పి.
పాలు పొందుమని అతనితో చెప్పెను.
నాలుగవదిగా దేవుని తలాంతులను ఉపయోగించే వారిని దేవుడు ఉత్తములుగా పిలుస్తున్నాడు. నువ్వు దేవుని తలాంతులు వాడకపోతే నువ్వు ఉత్తముడు కాదు, ఉత్తమురాలు కాదు. ప్రభునికి ఏ తలాంతు చేత నింపాడో ఆ తలాంతును నువ్వేం చేయాలి? యూజ్ చేసుకోవాలి, వాడుకోవాలి. ఇక్కడ ఆ వ్యక్తి అన్న ఒక ఉన్నాడు, మూడో వ్యక్తి, మీకు తెలుసు బాగా. మొదటి వ్యక్తి ఏం చేశాడు? కొంచెం ప్రయాసపడ్డాడు, ఇంకా తలాంతులు సంపాద. మూడో వ్యక్తి ఏం చేశాడు? ఆ యజమాని ఇచ్చిన తలాంతుని తీసుకొని ఏం చేశాడు?
భూమిలో పాతి పెట్టాడు. భూమిలో పాతి పెట్టాడు. యజమానుడు వచ్చాడు, అడుగుతున్నాడు. ఇద్దరు వ్యక్తులు తలాంతులు, మొదటి రెండు ఆ వ్యక్తి ఏం చేస్తారు, తలాంతులు చూపించారు. అయ్యా మీరు నాకు ఇచ్చిపోయారు ఈ తలాంతులు, మరీ ప్రయాసపడ్డాను, ఇంకా ఎక్కువ సంపాదించాను. మూడో వ్యక్తి అడుగుతున్నాడు, మూడో వ్యక్తి అంటున్నాడు, అయ్యా నా తలాంతులు ఎవరైనా దొంగ దొంగలు వచ్చి దొంగ ఎత్తుకోబోతారేమో, చీమ పడతారేమో అని ఏం చేశాను నేను, వాటిని భూమిలో దాచిపెట్టాను. దొంగలు తీసుకుపోయి ఎట్లా ఏమవుతుందో, అది పోతుందేమో, నేను జాగ్రత్తగా జాగ్రత్తగా ఏం చేశామంట, భూమిలో పాతి పెట్టాను. అప్పుడు ప్రభు అంటున్నాడు, సోమరి అయిన చెడ్డదాసుడా. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంది, తలాంతులు ఏ విధంగా వాడుకుంటున్నావు? దేవుడిచ్చిన తలాంతు ఏదైనా సర్లే, ఏదైనా పర్లేదు, దేవుడిచ్చిన తలాంతులను ఎప్పుడైతే వాడుకుంటావో నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా, నీ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను తీర్పరిగా చేస్తాను. హల్లెలూయా. కాబట్టి తలాంతులు మనం వాడుకోవాలి. నాలుగోది ఏంటి, ఎవరు ఉత్తములో తెలుసా? ఎవరికి ఇచ్చిన తలాంతులను వారు వాడుకోవాలి. నీ తలాంతులను ఆ సోమరి అయిన చెడ్డ దాసుల్లాగా గుంత తవ్వి భూమిలో పాతి పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు సోమరవుతావు. జాగ్రత్త. నువ్వు బలా నమ్మకమైన మంచి దాసుల దాసులు అనిపించుకోవాలంటే నువ్వేం చేయాలి? మరీ కష్టపడాలి, తలాంతులు వాడుకోవాలి. దేవుడిచ్చిన ఏ తలాంతైనా సర్లే పర్లేదు, వాటిని ఏం చేయాలి? వాడుకోవాలి. అప్పుడే దేవుడు ఏం చేస్తాడు? నీ దేవుని దృష్టిలో నువ్వు ఎవరో తెలుసా? ఉత్తములు, ఉత్తముడు, ఉత్తమురాలు. హల్లెలూయా. అక్కడ ప్రభు దేవునికి మహిమ కలుగును గాక. చివరిగా ఒక మాట చూసుకుందాం. రెండవ కొరింథీ, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. Second Corinthians chapter ten verse eighteen. పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి దయచేసి.
ప్ర ప్రభువు మెచ్చుకొనువాడే
ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకొనువాడు యోగ్యుడుగాడు.
యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు.
హల్లెలూయా. జాగ్రత్తగా ఇది గమనించండి, చాలా మందిలో ఇది ఉంది. హల్లెలూయా. ఇప్పుడు మనము దేవుని ఉత్తములుగా పిలువబడాలంటే ఎవరు మెచ్చుకోవాలి? ప్రభువు. జాగ్రత్తగా ప్రభు మెచ్చుకోవాలి. కొన్నిసార్లు మనం మనమే మెచ్చుకుంటూ ఉంటాం. నేను ఎంత ప్రార్థన చేస్తాను, ఇంత చేస్తాను, ఇంత పని చేస్తాను, ఇంత శక్తి నాకుంది, ఇంత చక్కగా చదువుతాను, ఇన్ని మార్కులు వచ్చాయి, మనం మనమే బోస్ట్ చేసుకుంటూ ఉంటాం. అది దేవుడు మెచ్చడు. ఎవరు మెచ్చుకోవాలో తెలుసా? ప్రభు మెచ్చుకోవాలి. హల్లెలూయా. ఏ విధంగా అయితే బల నమ్మకమైన మంచిదా ప్రభు మెచ్చుకోవాలి.
హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు మన మెప్పును మనం కోరుకుంటామో ప్రభు నిజంగా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. చాలాసార్లు మనుషుల మెప్పు కో కోరుకుంటూ ఉంటాం, నిజమేనా? ఇప్పుడు పని చేస్తుంటాం, ఆ పని చేస్తే ఖచ్చితంగా ఒకరు వచ్చి చెప్పాలి, నువ్వు బాగా చేసావు అని మెచ్చుకుంటే చాలా సంతోషం, చాలా హ్యాపీ. అంటే నేను నువ్వు ఇతరుల మెప్పు కోసం ఏం చేస్తున్నావు? పని. అలాంటి మెప్పు దేవునికి ఇష్టం లేదు. ఎవరు మెచ్చుకోవాలో తెలుసా? ప్రభు మెచ్చుకోవాలి. ప్రభు మెచ్చుకుంటాడన్న ఆలోచనతో ఎప్పుడైతే నువ్వు పని చేస్తావో, ఎప్పుడైతే దేవుని కొరకు పరిచర్య చేస్తావో, ఆ పరిచర్యను దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మనుషులు మెచ్చుకోవాలని, లేకపోతే పాస్టర్ మెచ్చుకోవాలని, సేవకులు మెచ్చుకోవాలని చేయదు ఎప్పుడు కూడా. వారు చూస్తున్నప్పుడు పరిచర్య చేయడం, వారు లేనప్పుడు మనం వెళ్ళిపోవడం, ఇది చాలామంది చేస్తున్నారు. అదే ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు నన్ను చూస్తున్నా, ఎవరు చూసినా చూడకపోయినా నాకు అప్పగించిన పని నేను చేయాలి. ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు మెచ్చుకున్నా మెచ్చకపోయినా దేవుడు నాకు అప్పగించిన పని నేను చేసి చూపించాలి. ప్రభు మెచ్చుకోవాలి, ప్రభు దగ్గర నుంచి మెప్పు రావాలని ఎప్పుడైతే ఆ మనసు కలిగి నువ్వు పని చేస్తావో నీ జీవితం దేవునికి ఒక అద్భుతమైన జీవితంగా మారుతుంది. హల్లెలూయా. అంటే ఈరోజు అలాంటి మనసు లేదు ప్రియదేవుని బిడ్డ. ఇందాక మనం చదువుకున్న రెండో కొరింథీ పదో అధ్యాయము నేను ఒకసారి చదువుతాను, పద్దెనిమిదో వచనం. పద్దెనిమిదో వచనం, ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. హల్లెలూయా. ఎవరంట యోగ్యులు? ప్రభు మెచ్చుకున్నవాడు యోగ్యుడు. హల్లెలూయా. కాబట్టి మనుషుల మెప్పు అవసరం లేదు. నువ్వు ప్రభు నీ నీ గురించి నిన్ను మెచ్చుకుంటే నువ్వు యోగ్యుడు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం. కాబట్టి ప్రభు మెప్పు కోసం మనం ట్రై చేయాలి. ప్రభు మెప్పు కోసం మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. హల్లెలూయా. శ్రమ పడాలి. ఎందుకంటే మనుషుల మెప్పు కోసం కాదు, దేవుడు నన్ను మెచ్చుకోవాలి. ఆ పరలోకముందున్న దేవుడు నన్ను మెచ్చుకోవాలి. నేను చేసే పనిని ఆయన చూడాలి, ఆయన మెచ్చుకోవాలి. ఆయన మెప్పు కొరకు మనం ఎప్పుడైతే పని చేస్తామో నిజంగా ఏం చేస్తాడంటే దేవుడు వారిని ఏమంటున్నాడో తెలుసా? యోగ్యుడు అంటున్నాడు. ఇప్పుడు యోగ్యుడుగా నీవు పిలవడాలి పిలువబడాలి అంటే ఏం చేయాలి? ప్రభు మెప్పును సంపాదించుకోవాలి. ప్రభు మెప్పు ఎప్పుడు సంపాదించుకుంటావు? ఎప్పుడు సంపాదించుకుంటావు? చెప్పండి. ఎవరు చూస్తున్నా చూడకపోయినా నేను మాత్రం దేవుని పని చేస్తాను. ఆయన నన్ను చూడాలి, నేను చేసే పని ఆయన చూడాలని ఆయన మెప్పు కోసం ఎప్పుడైతే చేస్తావో నీవు యోగ్యుడవు, యోగ్యురాలువు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ఎప్పుడు ఈ దృష్టితో మనం ఏం చేయాలి? జీవించాలి. ఈ చివరిగా మనం మాట్లాడుకున్నాం నాలుగోదిగా, ఐదవదిగా ప్రభు మెచ్చుకున్నవాడు యోగ్యుడు.
కాబట్టి ఎవరైతే ప్రభు మెచ్చుకుంటాడో, ఎవరైతే ప్రభు ఎవరినైతే ప్రభు మెచ్చుకుంటాడో వాడు యోగ్యుడు. వాడు ఎవరంట? ఉత్తముడు, ఉత్తమురాలు. కానీ ఉత్తముడుగా ఉత్తమురాలుగా పిలువబడాలంటే నీవు ప్రభు యొక్క పనిని చేయాలి, ప్రభువు మెచ్చుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ఎంతమంది చేయడానికి ఇష్టపడుతున్నారు? చేతులు పైకెత్తండి. మనుషులు చూసినా మెచ్చుకున్నా మెచ్చుకుపోయినా నాకేం పర్లేదు, కానీ దేవుడు మెచ్చుకోవాలి. ఈ మనసు కలిగి ఎప్పుడైతే నువ్వు పని చేస్తావో, దేవుని కొరకు నిలబడతావో, దేవుడు ఖచ్చితంగా నిన్ను యోగ్యుడుగా యోగ్యురాలుగా పిల పిలుస్తున్నాడు. ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఎవరు ఉత్తములు అంటే ఎవరు? మొట్టమొదటిగా ప్రభు చూసే కండ్లతో ఆయన ఏ విధంగా చూస్తున్నాడో ఆయనలాగా చూసే వారిని దేవుడు ఏమన్నాడు? ఉత్తములు. రెండోదిగా దేవునితో నడిచేవారు ఉత్తముడు, ఉత్తమురాలు. హల్లెలూయా. మూడోదిగా విశ్వాసంలో జీవించేవారిని ఉత్తములు. నాలుగోదిగా తలాంతులు, దేవుని తలా దేవుని కొరకు నేను చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నాను, తలాంతులు వాడాలని ఈ లోక సంబంధం వాటి కొరకు తలాంతులు వాడద్దు. వాడాలి, తలాంతులు ఉపయోగించాలి అన్నాడు. అయితే దేని తలాంతులు? మనం దేని కొరకు తలాంతులు వాడాలో తెలుసా? ఈ లోక సంబంధమైన వాటి కోసం కాదు, దేవుని కొరకు మన తలాంతులను వెచ్చించాలి. అలా అప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు, అప్పుడే దేవుడు నిన్ను ఉత్తముడుగా ఉత్తమురాలుగా చేస్తాడు. ఐదవదిగా ప్రభు మెచ్చుకుంటాడు. ప్రభు మెచ్చుకుంటే వారు ఎవరంట? యోగ్యుడు. హల్లెలూయా. యోగ్యుడు ఏమంటారు? ఉత్తములు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, నిజంగా ప్రభు మనతో మాట్లాడుతుండగా ఉపవాస దినంలో నిజంగా ప్రభు ఎంతగానో మళ్ళీ ఏం చేస్తున్నాడు? మెచ్చుకున్నాడు. నిజమేనా? మీకు అర్థమవుతుంది, మీ పర్సనల్గా తెలుస్తుంది. ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నారు, ఇరవై ఒక్క రోజులు ఉన్నారు. అయితే ఇన్ని రోజులు ఉన్నారు, మీకు అర్థమవుతుంది నేను ఏ విధంగా దేవుని కొరకు ఉన్నాను. మేము చూసిన వారు మేము చెప్పలేం కానీ కా చెప్పలేం కానీ మీరు మీకు తెలుసు, మీ పర్సనల్గా మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఏ విధంగా ఉన్నాను, ఇన్ని రోజులు దేవునికి ఏ విధంగా నేను జీవించాను, నా నడక ఏ విధంగా ఉంది, నా పడక ఏ విధంగా ఉంది, నా ఆలోచన విధానం ఏ విధంగా ఉంది. హల్లెలూయా. మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉన్నారు, మిమ్మల్ని మీరే పరీక్షించుకోవచ్చు, మీరు ఉత్తముడో ఉత్తమురాలో. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ప్రభు ఎంతగానో మళ్ళీ ఏం చేస్తున్నా మాట్లాడుతున్నాడు ప్రతిరోజు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి పడదాం, అందరు లే లేచి పడదాం. ప్రియదేని బిడ్డ, పనుల్లో బిజీగా ఉంటాం. అయితే ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు, నువ్వు ఉత్తముడుగా ఉత్తమురాలుగా ఉండాలంటే నువ్వు దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని మాటలు వినాలి, సేవకులు చెప్పిన మాటలు వాక్యాన్ని నువ్వు ఖచ్చితంగా పాటించాలి, వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించాలి. నువ్వు అప్పుడే ఉత్తముడు ఉత్తమురాలు.
సేవకులు చెప్తుంటే ఏదో ధ్యాసలో నీ పనుల్లో ఉంటే అది ఉత్తమమైన పద్ధతి కాదు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు చూసే కన్నుల్లో కలిగి చూస్తే చూస్తే నువ్వు ఉత్తముడుగా ఉత్తమురాలుగా పిలువబడతావు. నువ్వు దేవునితో నడిచే, దేవునితో ఎప్పుడైతే నడుస్తావో నువ్వు ఉత్తముడవు ఉత్తమురాలవు. విశ్వాసంలో నడుస్తావో నువ్వు ఉత్తముడవు ఉత్తమురాలవు. దేవుని తలాంతులు దేవుని కొరకు వాడితే నిజంగా నువ్వు నువ్వంటే దేవునికి ఎంతో ఇష్టం ప్రియదేవుని బిడ్డ. ప్రభుని నువ్వు మెచ్చుకుంటే అదెంతో అద్భుతమైన జీవితం. ప్రభు దగ్గర నుంచి మెప్పు రావాలి, మనుషుల దగ్గర నుంచి కాదు. ప్రభు మెచ్చుకోవాలి నువ్వు చేసే పనులు బట్టి, నువ్వు చేసే ఆ స్తుతి ఆరాధన ప్రభు మెచ్చుకోవాలి. నువ్వు దేవుని సన్నిధిలో వింటున్న మాటలు ఏ విధంగా వింటున్నావో అది చూసి దేవుడు మెచ్చుకోవాలి. నువ్వు నిందారహితుడిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. నీలో ఏ పాపం కనపడడానికి, ఏ దేవుని విరోధమైన పనులు చేయడానికి దేవుడు కోరట్లేదు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని జనాంగమా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునితో నడిచే అనుభవం నీలో ఉందా? విశ్వాసం ఉందా నీలో? నిన్ను ప్రభు మెచ్చుకుంటున్నాడా? నీ తలాంతులు దేవుని కొరకు వాడుతున్నావా? ప్రభు చూసే కళ్ళులాగా నీ కళ్ళు కూడా ఉన్నాయా? కాలేబు వెళ్ళి వచ్చి చెప్తున్నాడు, అయ్యా ఆ కనాను దేశం చాలా సుందరమైనది, చాలా రమ్యమైనది, అందమైనది. ఎందుకంటే ఆయన మనోనేత్రాలు తెరవబడ్డాయి, శారీరకమైన కళ్ళు లేవు కాలేబుకు. ఆ ప్రాంతాన్ని చూసి చూడగానే కాలేబు చెప్తున్నాడు, మంచి ప్రాంతం, పాలు తేనెలు ప్రవహించే ప్రాంతం, ఆ గొప్ప ప్రాంతం అని సాక్ష్యం ఇస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు అలాంటి కన్నులు నీకున్నాయా? నీ మనోనేత్రాలు తెల తెరవబడాలి ప్రియదేవుని బిడ్డ. నీ మనోనేత్రాలు తెరవబడాలి, ఓపెన్ కావాలి. వాటి కోసం ప్రార్థన చేసుకోండి మీరు. శారీరకమైన కళ్ళు కాదయ్యా, శారీరకమైన చూపు కాదు, మన మనోనేత్రాలు నైనా, నా మనోనేత్రాలు తెరవబడాలయ్యా. నాకు వివేచన వరాన్ని నాకు అనుగ్రహించండి. ఎదుటి వ్యక్తిలో ఏ మనసుతో ఆయన ఉన్నాడో నాకు వివేచన వరాన్ని దయచేయండి అయ్యా. ఎప్పుడైతే ఆ మాట ప్రార్థన చేస్తావో నిజంగా దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు ప్రియదేవుని బిడ్డ. వాటి పరీక్షించుకుందామా? అందరు నోరు తెరుద్దాం. నువ్వు ఉత్తముడుగా ఉత్తమురాలుగా ఉండాలంటే నీలో కొన్ని దేవునికి ఇష్టమైన గుణాలు కలిగి ఉండాలి. దేవునికి ప్రియమైన దానిగా నువ్వు వాడిగా ఉండాలంటే దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి ప్రియదేవుని బిడ్డ. ఈరోజు చాలా మందిలో మనలో దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించలేకుండా ఉన్నాం. లోకస్తులు వెళ్ళే మార్గంలో మనం వెళ్తున్నాం ప్రియదేవుని బిడ్డ. లోకస్తులు చేస్తున్న పనులలాగా మనం కూడా పనులు చేస్తున్నాం.
అందుకే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు అనుభవిస్తూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, నీ చూపు ఏ విధంగా ఉంది, నీ నడక, నీ విశ్వాసము, నీ తలాంతులు దేని కొరకు వాడుతున్నావు? ఆయన మెచ్చుకునే బిడ్డగా నువ్వు ఉన్నావా? ప్రభు ఈరోజు అడుగుతున్నాడు ప్రియదేని బిడ్డ. Thank you Jesus. గొప్ప దేవా, శక్తిమంతుడా, బలవంతుడా, బల శౌర్యం గల గొప్ప దేవా, ఉన్నవాడుగా అనవాడుగా ఎంతవరకు మా మధ్యలో ఉండి మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఆ విన్న వాక్యాన్ని మా జీవితంలో నూరంతలుగా ఫలింపచేయండి అయ్యా. ఆ మాటలు సాతానుడు నా హృదయంలోని దొంగలించకుండా వాని పన్నాంగాలన్నిటినీ యేసు నామములో శపిస్తున్నామయ్యా. నీ బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. నీ బిడ్డగానే తండ్రి ప్రియమైన వ్యక్తిగా నన్ను మార్చండి అయ్యా. నీ ఉత్తమమైన వ్యక్తిగా నన్ను మార్చండి. మీకు ప్రియమైన బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. తండ్రి గొప్ప దేవా, మీకు వందనాలు. బిడ్డలు తండ్రి ఏ ఆలోచనతో, ఏ మనసుతో ఇక్కడికి వచ్చిన్నారో తండ్రి, ఏ పరిస్థితులు, ఏ సమస్యలతో వచ్చినారో వారందరినీ, వారికి ఉన్న పరిస్థితులు అంతటినీ తొలగించండి అయ్యా. మీ ఆత్మ చేత నింపి నడిపించండి. మీ శక్తి చేత బిడ్డలు నింపి నడిపించండి. పరిశుద్ధాత్మడ బిడ్డలు ఆవరించండి అయ్యా. మీరు ఆవరించండి నైనా అయ్యా, కనికరించండి, ఆవరించండి. ఏ బిడైతే తన కన్నీటితో వచ్చున్నారో ఆ కన్నీటిని అంతటిని నైనా ఆ అంగలార్పు నాట్యంగా మార్చండి నైనా. అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు అయ్యా. తండ్రి గొప్ప దేవ, మీ కృప చూపించండి. మీ కార్యాన్ని మీరు జరిగించమని ప్రతి బిడ్డ ఆ మాటలు, విన్న మాటలను హృదయంలో భద్రపరుచుకుని మాటల ప్రకారం జీవించడానికి కృప చూపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.